మార్టూరులోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో 15వ వార్షికోత్సవం సందర్భంగా 300 కిలోల కర్పూరంతో అఖండ జ్యోతిని వెలిగించారు. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం అఖండ జ్యోతిని వెలిగించడం ఆనవాయితీగా వస్తుందని ఆలయ ప్రధాన అర్చకులు నాన్నపాటి మృత్యుంజయ శాస్త్రి తెలిపారు. బెంగళూరు నుండి తెప్పించిన శివలింగానికి ప్రత్యేకంగా పూలతో అలంకరించినట్లు తెలిపారు. ఈ వేడుకను తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు చేశారు. దీంతో మార్టూరులో పండగ వాతావరణం నెలకొంది. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని కమిటీ సభ్యులు సురేష్ తెలిపారు.
దాతల పేర్లందరూ కూడా చేపిస్తాం. అన్ని దాతలందరూ కూడా ఈ గుడి ఇతనే 40-50 మంది దగ్గర దగ్గర.
ఆయన చేతుల మీదుగా నిర్విఘ్నంగా విజయవాడ అధ్యక్షులు గారు ప్రతిపాది సురేష్ గారు ఆయన ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తయింది.
అమ్మవారి గుడిలో ప్రతి సంవత్సరం గత 15 సంవత్సరాల నుంచి కర్పూర హారతి కార్యక్రమం జరుగుతుందండి. గత 14 సంవత్సరాల నుంచి షేక్ బుడే గారు అని ఆయన ఒక ప్రఖ్యాతమైన దాత. ప్రతి 14 సంవత్సరాల నుంచి ఆయన దాతృత్వంతో గుడికి 3 క్వింటాలుతో హారతి ఇస్తా కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. ఈ 15వ సంవత్సరం నాకు ఈ అవకాశం స్వామివారు, గుడివారు, కమిటీ వారు అందరు ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. ప్రతి సంవత్సరం కూడా ఇంకా నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా నాకు సాధ్యమైనంత ఎక్కువ సంవత్సరాలు ఇలాంటి కర్పూర హారతి ఇలాగే కొనసాగిస్తానని, అలాగే ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరుపుతానని చెప్పి మా అనుకుంటున్నాను.